గుడి చుట్టూ రాజకీయాలు చేయవద్దని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
గుడి చుట్టూ రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయటం సరికాదని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో దాడికి గురైన అర్చకులను ఎమ్మెల్యే పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్చకులపై దాడి జరగడం దురదృష్టకరమన్నారు.
ఈరోజు కాకినాడ పట్టణంలో అతి పురాతనమైన శివాలయం దగ్గర రావడం జరిగింది. నిన్న అనుకోని విధంగా ఒక బాధాకరమైన సంఘటన ఇక్కడ జరగడం జరిగింది. సిరియాల చంద్రబాబు గారని మాజీ కార్పొరేటర్ గారు గత 10 సంవత్సరాల నుంచి ఈ గుడికి రావటం అలవాటు, నిత్యం అంటే రోజు వచ్చే భక్తుడు. అలాగే సాయి గారు, పూజారి గారు, ఆయన కూడా చాలా రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఇదే గుడిలో అర్చకత్వం కూడా చేస్తున్నారు. నిన్న బ్యాట్ ఒక రకంగా చెడు దినమని అనుకోవాలి. చంద్రబాబు గారికి మంచి అనుబంధం, ఒక పూజారిగా ఒక భక్తుడిగా ఇద్దరికి కూడా మంచి అనుబంధం ఉంది, చాలా ఆప్యాయతగా ఉంటారు. కానీ నిన్న అనుకోకుండా చంద్రబాబు గారు వయసు మీరటం వల్ల అయితేనేమి ఏమి కారణం నాకు తెలియదు, కానీ నిన్న పూజారి గారు సాయి గారి మీద చేసుకోవడం జరిగింది. దీనికి చింతిస్తున్నాను. నిన్న నాకు తెలిసిన మరుక్షణమే నేను ఇమ్మీడియట్గా చంద్రబాబుతో మాట్లాడి చేసి తప్పని ఖండించడం కూడా జరిగింది. నేను చెప్పిన తర్వాత వెంటనే చంద్రబాబు గారు ఇక్కడ రావటం, సాయి గారికి ఆయనకి ఉన్నటువంటి పరిచయంలో క్షమించమని కూడా అడగడం జరిగింది. బ్రాహ్మలు మంచి మనసు కలవాళ్ళు, అందులో దేవుడి సేవలు ఉన్నారు. వెంటనే వాళ్ళు కూడా క్షమించండి అని చెప్పి క్షమించామని కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పుడు ఇటువంటి సంఘటనలు జరగకూడదని నా కోరిక. ఎందుకంటే బ్రాహ్మలకు సంబంధించి చిన్నపిల్లలు కూడా గౌరవంగా మాట్లాడే కుటుంబాలు అందరికీ కూడా మన ఆచారం ప్రకారం మన పెద్దల సూచనల మేరకు ప్రతి బ్రాహ్మణుని కూడా చాలా గౌరవంగా చూసుకునే సమాజం మనది. ఇటువంటి సమాజంలో ఇటువంటి సంఘటన జరగడం కొంచెం బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా నేను కూడా పర్సనల్గా వచ్చి సాయి గారిని, మన గుళ్ళో పూజారులందరినీ కూడా అన్నిదా భావించొద్దు, జరిగిన సంఘటన తప్పైనప్పుడు కూడా పెద్ద మనసుతో క్షమించండి అని చెప్పి కోరుకోవడం కూడా జరిగింది. కనుక వాళ్ళందరూ కూడా ఇందాక మధ్యాహ్నం పెద్ద మనసుతో క్షమించారని కూడా చెప్పడం జరిగింది. కనుక చంద్రబాబు అన్న వ్యక్తి ఈ గుడే కాదు, శివాలయమే కాదు, కాకినాడలో త్రిపురసుందరి గుడి కానీ ఇతరత్ర గుళ్ళు అన్నీ కూడా మన సంతచేతుడు కనకదుర్గ గుడి కానీ రెగ్యులర్గా భక్తుడు, ఊరు ప్రజలందరూ తెలుసు అతను ఎంత భక్తుడు. కానీ ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టం. కానీ చంద్రబాబు కూడా ఈ విషయంలో కూడా మేమందరం కూడా మందలించడం కూడా జరిగింది. ఏదైనప్పటికీ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఇక్కడతో ఆపమని చెప్పేసి అని కూడా మేము బ్రాహ్మణ సంఘాలని పెద్ద కోరుకోవడం జరిగింది. వాళ్ళు కూడా పెద్ద మనసుతో అంగీకరించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టమైనప్పటికీ దీన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు రాజకీయం చేసే కోణంలో ఆలోచిస్తున్నారు. మనసు ఖచ్చితంగా మేమందరం కూడా మంచి మనసుతో ఉన్నాం. కాకినాడ పట్టణంలో గుళ్ళు బాగుండాలి, గుళ్ళోకి వచ్చే భక్తులు బాగుండాలి, గుళ్ళో ఉన్న పూజారులు బాగుండాలి ఆలోచించే మనస్తత్వం ఉన్న వాళ్ళు లేనిపోయిన ఆరోపణ ఇక్కడికి వచ్చి ఒక పూజారి గారికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడటం మానేసి, నేను కట్టిన వెంకటేశ్వర స్వామి గుళ్ళో తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు వచ్చేసినాయి అని, అది నా ఆధీనంలో ఉందని, కనకదుర్గ గుడికి షాపులు కట్టేసి 1.5 కోటికి అమ్మేసుకున్నానని, కానీ లేనిపోని ప్రకటన పలకద్దు కొండబాబు. అమ్మవారు అదేవిధంగా వెంకటేశ్వర స్వామి తప్పకుండా దానికి ఆయన వెనకాల చూసుకుంటారు. దేవుడి గుళ్ళకి సంబంధించి కానీ దేవుడి మీద సంబంధించి కానీ లేనిపోని ఆరోపణలు చేయొద్దు నా విన్నపం. ఎందుకంటే కనకదుర్గ గుడి అమ్మవారు పవర్ఫుల్, కొత్తగా కట్టిన వెంకటేశ్వర స్వామి గుడి కూడా వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ గాడ్. వీళ్ళందరూ కూడా తగిన బుద్ధి చెప్తారు. లేనిపోయిన ఆరోపణలు చేయొద్దు. ఈ రోజు కనకదుర్గ గుడి మెయింటైన్ చేయాలంటే నెలకి 2 లక్షలు అవుతుంది. ఏదైతే నేను కట్టానో సాముద్రంలో గుడి వైభవం వెంకటేశ్వర స్వామి మెయింటైన్ చేయడానికి ఇప్పుడైతే మటుకి 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు అవుతుంది. పూజారి జీతాలు అయితేనేమి అవన్నీ ఎండోమెంట్ ఇవ్వట్లేదు. పూజారి జీతాలు స్వామివారి కంకర కానీ, స్వామివారి అలంకరణ కానీ, అలాగే రోజు క్లీనింగ్ కానీ అన్నీ కూడా నా సొంత డబ్బులతో పెట్టుకుని ఆ గుడిని మెయింటైన్ చేస్తున్నాను.